కపుల్స్ చాలామంది రొమాంటిక్ డేట్స్కి వెళ్తూ ఉంటారు. అయితే కొంతమంది వారి భార్య కోరిక మేరకు కొంచెం మంచి ఫుడ్ ప్లేసెస్కి వెళ్ళి ఫుడ్ను ఎంజాయ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక కపుల్ చాలా వెరైటీగా వాళ్ళ ఫుడ్ని ప్లాన్ చేసుకున్నారు. ఒక మంచి ఒక ప్లేస్కి వెళ్ళి వీళ్ళు చాలా ఎత్తులో ఫుడ్ని ఆస్వాదించడం జరుగుతుంది. అసలు ఈ కపుల్ ఎక్కడికి వెళ్ళారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, చిన్న వీడియో చూద్దాం.
Давай! Можно на секундочку отвлечь вас? Кто это такой? Это ваш родственник, сын? Я вообще не Солнышко, давай! Я тебя люблю! Давай, мой сыночек, давай! Чуть-чуть осталось, маленечко, маленечко. Давай, давай, молодец! Умница, снимай, снимай, снимай! Давай! Можно на секундочку отвлечь вас? Кто это?
సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళు వాళ్ళ ఫుడ్ని చాలా ఎత్తైన ప్లేస్లో ప్లాన్ చేసుకున్నట్లు జరుగుతుంది. సో ఇక్కడ తాళ్ల సహాయంతో వీళ్ళు చాలా ఎత్తులో హ్యాంగ్ అయి ఉన్నారు. పైన రోప్ ఉంది. సో వీళ్ళ చైర్స్ అండ్ టేబుల్ కొంచెం గాల్లో ఎత్తులో ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆ అమ్మాయి కొంచెం కళ్ళజోడు పెట్టుకుని భయపడుతున్నా కూడా ఆ కళ్ళజోడు పెట్టుకుని కొంచెం కవర్ చేస్తుంది. అయితే వీడియో తీసేవాళ్ళు కూడా చాలా భయాందోళనకు గురై ఆ వీడియో తీస్తున్నట్లుగా అర్థమవుతుంది. సో వీడియో ఇన్స్టెంట్గా మనకి సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం జరిగింది. నెటిజన్స్ కూడా చాలా కామెంట్ చేస్తున్నారు. సో ఇది నరకానికి వీళ్ళు పాస్ తీసుకున్నట్లుగా ఉందని చెప్పి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. అలాగే ఏదన్నా మంచి ప్లేస్ చూసుకోకుండా జస్ట్ వైరల్ అవ్వడానికి ఇది ఒక చీప్ ట్రిక్ అని కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో ఇన్స్టాగ్రామ్ మనకి ఇది ప్రజెంట్ ట్రెండ్ అవుతుంది. ఎక్కువ లైక్స్ అండ్ షేర్స్తో కూడా ఈ వీడియో అనేది ట్రెండ్ అవుతుంది ఇక్కడ మనకి.